ఏ మిస్టర్, మీ ఓనర్ని పిలుస్తా.
ఏమే, నీ కంటికి నేను సర్వెంట్ మాదిరి కనిపిస్తున్నానా? నేను దా ఈ హోటల్ ప్రొపరైటర్, పేరు మమ్ముట్టి.
ఓహో, అయితే ఈ కవర్ తీసుకో.
ఎన్నది కోర్టు నోటీసా?
కాదు కాదు, మలేరియా మినిస్టర్ శ్యామణిగలు ఇచ్చిన రికమెండేషన్ లెటర్. అర్జెంటుగా ఉద్యోగం కావాలి ఇక్కడ.
జోలియో నీకా?
నాకు కాదు, మిస్ వరల్డ్ బ్యూటీ, మిస్ కొసకొసకి.
ఎవడే అంత beauty?
Lick it out just like that.
Hi, my sweet Jeffrey. I'm Kusakasaki from South Africa.
Is it?
Aya.
South Africa నుండి ఉద్యోగం కోసం ఇంత ఊరు వస్తువా?
No, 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 no. ABC corporation వాళ్ళు జరుపుతున్న ప్రపంచ సుందరి పోటీల్లో కంటెస్ట్ చేయడానికి వచ్చా.
నీయా?
అయ్యా, ఏ నేను బ్యూటీగా లేనా అమ్మా?
నీకేమే అజంతా కొండ మాదిరి ఉండవు.
<laughs> ఎగ్జాక్ట్లీ. ఆ బ్యూటీ కంటెస్ట్ లో రెండే రెండు పాయింట్లు వరల్డ్ బ్యూటీగా మిస్ అయ్యారు.
ఎండ గురువాయూరప్ప, నీందా ముందే చెప్తే నాందా అమితాబ్ బచ్చన్ సార్ వారితో ఫోన్ లో మాట్లాడి పూడిస్తున్నా.
హాయ్, నీకు అమితాబ్ బచ్చన్ తెలుసా?
ఓఎస్ వాల్ పోస్ట్ పై చాలా సార్లు చూస్తున్నా.
What humour. Excuse me, మీలాంటి వాళ్ళంటే మా ఆఫ్రికన్ జెఫ్రీస్ కి జఫ్రీ జఫ్రీ.
కొసా కొసాకి రొంబ thanks. ఆమా, ఇంత పాల్స్ సూట్ పాల్ఘాట్ మాధవని యారు?
ఎవరు నేనా? ఈ బ్యూటీ క్వీన్ బాడీకి బాడీ గార్డ్ని.
యారు నీయా? నీ బాడీలోనే కేజీ మటన్ లేదో, లీటర్ బ్లడ్ లేదో, ఇంత జెర్సీ ఆవు మాదిరి పెన్నికి నీ ఆ బాడీ గార్డు?
మరి అదే స్టీల్ బాడీ.
ఇదో ఎన్నయ్యా, కస్టమర్స్ ని కన్ఫ్యూజ్ చేస్తా ఉండవు.
ఇల్లే నారికేళి ఇంత పెనుగుట్టి బ్యూటీ కంటెస్ట్ లో 2 మార్కులు పోయొచ్చి.
ఆయా, మీ హోటల్లో జాబ్ ఇస్తే నెక్స్ట్ ఇయర్ కంటెస్ట్ కి ఇప్పటి నుంచే స్లాబ్ వేసుకుంటా.
సర్ప్రైజ్. ఇదో బ్యూటీ, నీ వయసు ఎన్ని వర్షాలుండాయి?
వర్షాలేంటమ్మా, ఈ గుండెల్లో తుఫాన్లే ఉన్నాయి. I'm sweet 16 cyclone beauty.
అబ్బా, ఎలగాల బ్యూటీ, ఎవళ పర్సనాలిటీ.
Yeah మేడం,
నీ షటప్ అయ్యా. ఇదో beauty, I will encourage you. నీకిప్పుడే ఉద్యోగం ఇస్తుండా.
Thank you
నువ్వు మాకు వర్కర్వే కాదు, ఈ రోజు నుంచి నువ్వు మాకు గెస్ట్వే. ఇన్ the minute నింది నా రూము నీకు స్పెషల్ రూము, మనిద్దరిది ఒరే రూము.
మేడం.
ఇదో బ్యూటీ, నా మొగుడు వాడు రొంబ డేంజరస్. నీకు నా రూమ్ దా రెసిడెన్స్. Come on.
Thank you Mustafa. నువ్వు ఆయన రూమ్ లో పడుకో. I meet in the morning darling. Rose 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 rose.
ఆమా, ఇవరు రొంబ స్ట్రిక్టా?
యా. రొంబ స్ట్రిక్టే కాదు, వెరీ వెరీ టైట్ ఆల్సో. మినిస్టర్ని తప్ప చేయి పట్టుకోలేవుదా?
అమ్మా, మరి మనకు ఛాన్స్ లేవు.
ఛాన్స్ ఎందుకు ఇల్లియా? గిల్లి చూడు, మినిస్టర్ అయిపోతావు.
సత్యమా? ఎండ ముస్తఫా.
ఇదిగో ఇదిదా నా రూము. ఎన్నా అక్కడే నిలబడ్డావే, రా రా. ఇదో కాస్త పిన్ తీసి పెట్టవా?
నేను?
ఆమా నువ్వే రా. అబ్బా శీఘ్రమతి. సరే నువ్వుదా స్నానం చేసి రిలాక్స్ అయిపో.
స్నానమా? నాకు స్నానం అంటే పరమ ఎలర్జీ అమ్మా.
చిచి, స్నానందా చేయకుండా ఎలా నీట్ గా ఉంటావు?
మరే మా ఆఫ్రికన్ జెఫ్రీస్ సంవత్సరానికి ఒక్కసారే స్నానం చేస్తారు, తట్టు జనవరి 1 రోజున.
కానీ ఇండియన్స్ దా అలా కాదు, చక్కగా నులుగు పిండి పెట్టుకుని కుంకుడుకాయల్లా స్నానం చేస్తే నీ కలర్ మారిపోయి మెరుగు కూడా వస్తావు. పద పద స్నానం చేద్దాం. అదేంటి నీ వీపు మీద వెంట్రుకలున్నాయి?
అది ఆఫ్రికన్ బ్యూటీ.
అది సరి, ఉనకి బ్యూటీ కాంటెస్ట్ లో 2 మార్కులు ఎలా తగ్గాయి?
అదే నా బ్యాడ్ లక్. నా వీప్ మీద వెంట్రుకలు ఉన్నాయా? ఆ రాస్కెల్, ఆ జడ్జి మూతి మీద మీసాలు లేవు. జెలసీ.
సరిదా.
సారీ, నాకు షై, I mean సిగ్గు ఎక్కువ.
ఏయ్, మనం లేడీస్ దా, మనకు సిగ్గన్నా?
అయ్యయ్యయ్యయ్య, ఆఫ్రికన్ జెఫ్రీస్ ఇలాగే సిగ్గుపడతారమ్మా.
నీ సిగ్గు తగలడ్డటే ఉంది గాని రా. అబ్బా వరసన్నా. ఏయ్ ఎన్నాచ్చు?
నాకు ఒకళ్ళు తుడుచుకున్న టవల్తో తుడుచుకోవడం నాకు సిగ్గమ్మా, అందుకని హౌస్ కీపింగ్కి వెళ్ళి టవల్ తెచ్చుకుంటాను.
పర్వాలేరా.
Excuse me.
అమ్మయ్యా, గాడ్ is great. గుండె దడొచ్చేసిందిరా నాయనా. అబ్బో కిరికిరిపోయా. అబ్బా
కొస కొసాకి
ఇడమ్మ కడుపు మాడ, ఇడికంటూ పడ్డానంటరా. హలో,
రోజ్ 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 రోజా పువ్వా, రోజా పువ్వా.
ఎవరు? నేను రోసా పువ్వా? చీ,
நம்ம కేరళ ఫారెస్ట్ లో రోజా పువ్వు ఇంత మాదిరి ఉండు. ప్లీజ్ కొసా కొసా, நம்ம పెండ్లం వాడికి తెలియామే ఒరే ఒరే లక్కీ డిప్పు.
ఎక్స్క్యూజ్ మీ, నేను ఆఫ్రికన్ జెఫ్రీనైనా చాలా పర్ఫెక్ట్ లేడీని. చూస్తూ చూస్తూ ఇండియాలో ఎలా చెడిపోమంటావు?
పోనీ ఇదే ఆఫ్రికా అనుకో కొసా కొసా. నిన్ను చూసినప్పటి నుంచి నాకు ఆకలి చచ్చిపోయింది.
ఏ లివర్ ప్రాబ్లమా?
కాదు, ఫీవరు, లవ్ ఫీవరు. నా మాట వింటే బ్యూటీ కంటెస్ట్ లో 2 మార్కులు ఎక్స్ట్రా వేయిస్తాను.
You shut up. ఇలాంటి రొమాంటిక్ టచ్ పబ్లిక్ లో ఇస్తారా?
పోనీ పర్సనల్ గా ఇస్తావా?
వా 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 కొసా కొసాకి ప్లీజ్ నా మాట విను ప్లీజ్.
Control control.
ఎన్న
మరి నువ్వు కళ్ళు మూసుకో, నేను చెప్పేంత వరకు తెరవకూడదు. ఈ లోపల నేను టచ్ చెల్లిపోతాను. 1 2 3 4 5.
ఎండ ఎన్న శత్తం వరది.
అయ్యో మీరంట్రా తుచ్చు.
ఇంతకే అయిందా లేదా?
ఏంటయ్యది?
అదే లేడీ గెటప్ లో ఇన్వెస్టిగేషన్ అయిందా లేదా అని.
ఇన్వెస్టిగేషన్ ఎట్టున్నా ముందు ఫ్రీ మోషన్ అయ్యింది.
ఏదో అయిందిలేండి.
నార్మేంట్రా? ఆవును చూసిన ఆబోతులా ఆ మలయాళ పోటు నా వెనకబడి పోకుతున్నాడు. కొట్లిప్పుకో స్నానం చేద్దాం, కొట్లిప్పుకో స్నానం చేద్దాం, ఆడి పెళ్ళం నా ప్రాణాలు తోడేసి పాత్ర వేసేస్తుందిరా. అమ్మో,
మరి అదే ఇలాంటి చీప్ గెటప్స్ మన పని అవుతుందా లేదా అని.
ఎందుకు జరగదురా, ఇప్పుడే కదా ఎంటర్ అయ్యాం, చూపిస్తా.
Yes, come in.
Room cleaning madam.
ఇందాకెవరు చేసి వెళ్ళారే?
ఆ క్లీనింగ్ వేరు మేడం. నేను tables, radio, flower vase, TV ఇవన్నీ క్లీనింగ్ క్లీనింగ్ క్లీనింగ్.
సరే, ఏదో చేసి వెళ్ళు.
Thank you very much madam. Madam, మీ రూమ్ లో మీరు ఒక్కరే ఉన్నారా?
దేనికి?
ఆ మగవాళ్ళు ఎవరు తోడలేరా అని.
నా మొగుడు పక్క రూమ్లో వేరే అమ్మాయితో ఉన్నాడు.
అద్దెకిచ్చారా?
లేదు, దోపిడీ చేశారు.
అరే రే, పోలీస్ రిపోర్ట్ ఇవ్వపోయారా?
రిపోర్ట్ ఏం కర్మ, వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని లాకప్ లో పెట్టించడానికి కాటేజ్ కట్టిస్తున్నా.
అంత ఘోరం ఎందుకులేమ్మా. బైది బై, మీ మ్యారేజ్ ఎప్పుడైంది?
మొన్న ఈ మధ్య వచ్చిన తుఫాన్లో.
అబ్బా, ముహూర్తం చాలా బలమైంది. అన్నట్టు మీ మ్యారేజ్ ఎవరు చేశారో?
ఇంకెవరు, ఆ ఓల్డ్ ఈడియట్ వాళ్ళ నానే.
నా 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 నా, వాళ్ళ నాన్న అలాంటి వాడు కాదమ్మా.
నీకెలా తెలుసు?
ఊహించా. వాళ్ళ నాన్న నేను 6th క్లాస్లో బెంచ్ మీట్స్, బాగా ఫ్రెండ్స్ కూడా.
ఆహా, అంత క్లోజా?
ఆ డెడ్ క్లోజ్. క్లాస్లో ఉన్నప్పుడు అతని పెన్సిల్ నేను చెక్కిచ్చేదాన్ని. క్లాస్ అయిపోయిన తర్వాత అతని టిఫిన్ బాక్స్ నా చేతుల్లో పెట్టేవాడు.
అయితే ఆయనకి నువ్వే చెప్పు, ఈ అగ్నిసాక్షితో ఆడుకోవద్దని.
నాకు విషయం చెప్పమ్మా, నీ మ్యారేజ్ ఆయనే దగ్గరుండి జరిపించారా, లేకపోతే ఆయనలాగా ఎవరైనా వేషం వేసుకుని జరిపించారా?
ఎవరు చేసినా షాక్ తగిలేది ఆయనకే. నేను కంట కనిపెడుతూనే ఉన్నాను.
ఎవరిని?
మా వారి డాడీని. ఇదేంటో తెలుసా?
పని
కాదు, యాసిడ్. ఆయన ఎక్కడున్నా నేను గుర్తుపట్టిన మరుక్షణం ఆయన్ని ఇంకెవ్వరూ గుర్తుపట్టలేరు.
అమ్మయ్యా,
బాస్,
ఏమైంది, కనిపెట్టారా?
ఒరే అబ్బా మీరా, అది అగ్ని సాక్షి కాదురా, యాసిడ్ సాక్షి కూడా. అంత ఛాన్స్ దానికి ఇవ్వలేదులే. అది నేను కనిపెట్టబోయింది, నేను తప్పించుకొచ్చేసా.
గదేంది బాస్, బొక్కలు తీస్తామని పెద్ద ఫోజ్ ఇచ్చి పిక్కల కొద్ది పారొచ్చినావు.
ఓరి డ్రైనేజీ, ఆలోచించాల్సింది పొట్టతో కాదురా, బ్రెయిన్ తో.
బ్రెయిన్తో కాదు, తెగింపుతో. నేను ఇప్పుడే వెళ్ళి దాన్ని పొట్టురే కొడతాను.
పొట్టు రేగొట్టడానికి అదేం మొక్కజొన్న పొత్తి కాదు. ఎల్లెళ్ళు, దాని చేతిలో యాసిడ్ బాటిల్ ఉంది. యాసిడ్ అంటే జనరేటర్ మాడిపోద్ది.
యాసిడ్ బాటిల్?
రే జేమ్సో, నువ్వేదో ఖడ్గ తిక్కను అనుకోబోక, దాని చేతిలో యాసిడ్ బాటిల్ ఉందని చెప్తున్నా.
అయితే మనం యాంటాసిడ్ బాటిల్ తెల్దాం.
ఏం గ్యాస్ ప్రాబ్లమా?
సార్, మీ షాప్ లో స్వీట్ గా ఉన్న స్వీట్స్ ఏమున్నాయి?
అన్నీ ఉన్నాయి సార్, మొత్తం ప్యాక్ చేసి పెట్టాను.
ఎవరు చెప్పారు ఇవన్నీ?
ఎవరు చెప్తే ఏంటి సార్, తీసుకెళ్ళండి, ముందు ముందు మీకే తెలుస్తుంది.
2 డజన్లు యాపిల్స్, 4 డజన్లు బత్తాయిలు, 5 డజన్లు.
ఓహో, నువ్వు కూడా ప్యాక్ చేసా?
లిల్లీ, బంతి, చామంతి, గులాబీ, మల్లి.
ఈ లిస్ట్ అంతా నాకెందుకే? అవును, ఆర్డర్ ఇచ్చింది ఎవరు?
తీసుకెళ్ళండి సార్, మీకే తెలుస్తుంది.
పిచ్చ పిచ్చగా ఉందా? మీ అందరు కలిసి నన్ను ఫూల్ చేద్దాం అనుకుంటారా? స్టూపిడ్స్. నువ్వా?
ఎస్, నేనే. కట్టుకున్న మొగుడికి కాబోయే పెళ్ళంతో శోభనం జరుగుతుంటే ఆ మాత్రం లిఫ్ట్ చేయకపోతేలా? మీ శోభనం స్వీట్ గా జరగాలని స్వీట్స్ ఆర్డర్ ఇచ్చాను. గుమగుమలాడిపోవాలని ఫ్లవర్స్ రెడీ చేశాను. What surprise! వింతగా లేదు? భర్త కోసం ఇంత త్యాగం చేసే భార్య గురించి చరిత్రలో విన్నావా? నవల్స్ లో చదివావా? కనీసం సినిమాల్లో చూసావా? శోభనం జరిగిన మరుక్షణమే నువ్వు ఈ తుపాకీ శబ్దం వింటావు. నా రూమ్ లో రక్తపు మడుగులో నా శవం, ఆ పక్కనే నా చావు కారణం నువ్వేన letter, police case, hanging, ETC etcetera etcetera etcetera. అర్థమైందిగా? శోభనం is injurious to your life. మర్చిపోకు. తుపాకీ శబ్దం, dead body, bloodshed. Okay, bye.
Hello, good morning.
Good morning. ఏం కావాలి?
ఆయన లేరా?
ఆయనంటే అందరికీ అలుసైపోయింది, నీకు కూడా ఆయనేనా?
మిస్ మీనింగ్ చేసుకోకు. ఆ బిడ్డ నా బిడ్డ లాంటి వాడు. చేసిన తప్పును వాష్ చేసుకున్నావు, thank you. Hi, మాటల్లోనే వచ్చేసావు. Hello young boy, happy birthday to you, happy birthday to you.
ఓహో, నా బర్త్డే నీకు కూడా తెలిసిపోయిందా?
అయ్యా, ఈ బుకే నీకు అందించమని మీ డాడీ ఇప్పుడే ఫ్లైట్ లో పంపించారు.
ఏంటి, మా అప్ప బొకే పంపాడా? దుర్మార్గుడు, ఫోన్ లో గ్రీటింగ్ చెప్పొచ్చు కదా.
అరే మీ డాడీ అయి ఉంటారు చూడు.
అరే హలో, ఆ డాడీ.
Happy birthday to you. రే నేను రా మీ నాన్నే.
ఆ చెప్పపా.
ఎలా ఉన్నావు?
బాగున్నాను బాగున్నాను.
బుకే అందిందా?
చూసావుక మా డాడీకి నా మీద అంత ప్రేమ, ఫోన్ చేశాడు. ఆ చెప్పపా.
మంచి డ్రెస్ అది కొనుక్కుని బర్త్డే బ్రహ్మాండంగా ఎంజాయ్ చేయి.
Thank you thank you. అవును, నీ గొంతు గిట్ట ఎలా ఉంది?
ఐస్ వాటర్ తాగి స్వీట్నెస్ పోయిందిరా. ఇంతకే అయిందా లేదా?
ఏమోటో ఏంటో, అవుతుంది అవుతుందప్పా. ఇక్కడంతో డ్రీమ్ లో ఉందప్పా. నిన్ను ఆడక అడిగినట్టు చెప్పమంది.
ఏయ్, నేనెక్కడ అడిగాను?
చిన్న కటింగ్ ఇచ్చానులే. చెప్పప్పా.
బాబు ఇంక నేను ఉంటా, బాయ్.
బాయ్.
Excuse me.
ఓ అవునప్పా.
You are very genius. ఇక్కడ బొకే ఇచ్చారు, ఇక్కడే ఉండి అక్కడి నుంచి ఫోన్లో మాట్లాడారు. నేను చెడిపోయానో లేదో, మనిద్దరి మధ్య ఛాలెంజ్ ఏమైందో తెలుసుకోవడం కోసం ఈ వేషం కట్టారా మావయ్య గారు? <laughs> Wish you all the best. <laughs>